మిర్యాలగూడ నియోజకవర్గంలోని వేములపల్లి మండల కేంద్రంలో సోమవారం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు నామిరెడ్డి కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు జాతీయ జెండాను, పార్టీ జెండాను ఎగురవేసి అమరవీరులకు నివాళులర్పించారు.
జై తెలంగాణ! విద్యార్థి అమర వీరులకు, విద్యార్థి అమర వీరులకు, kcr గారి నాయకత్వం.
వ్యాప్తంగా జూన్ 2వ తారీఖుని తెలంగాణలో ఒక మహోన్నతమైనటువంటి గొప్ప దినంగా, ఒక పెద్ద పండుగగా ప్రతి గ్రామ గ్రామంలో కానివ్వండి, మండల కేంద్రాలు కానివ్వండి, నియోజకవర్గ కేంద్రాల్లో ప్రతి కాడ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం చేసుకున్నటువంటి సందర్భం మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి అందులో భాగంగానే ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయినటువంటి kcr గారి పిలుపు మేరకు ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాలు జరుపుకోవాలి. దానిలో భాగంగా జాతీయ జెండా ఆవిష్కరణ, అదేవిధంగా మన గులాబీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మరి ఈరోజు అమరుల త్యాగాల ఫలితమే ఈరోజు తెలంగాణ రెండు ఆవిర్భావ దినోత్సవం. మరి తెలంగాణ రెండుకు పూర్వం కూడా చూసుకుంటే గత 60 సంవత్సరాల ఎంతో పోరాటం జరుగుతున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రానికి మరి అదేవిధంగా kcr గారి నేతృత్వంలో 2001 సంవత్సరంలో టీఆర్ఎస్ ఆవిర్భవించినటువంటి తర్వాత అనేక ఉద్యమాలు చేసి, అనేక పోరాటాలు చేసి, ఎందరో అమరుల త్యాగ ఫలితంగా మరి ఆయన పోరాటం వలన ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం రావడం జరిగింది. ప్రధానంగా అయితే ఈరోజు kcr గారు లేకపోతే తెలంగాణ రాష్ట్రం వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కార్యక్రమాలు ఈరోజు ప్రతి ప్రజలు అనుభవిస్తున్నటువంటి సందర్భం మనందరికీ తెలిసినటువంటి. మరి నిన్న మొన్నట్టు వచ్చినటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రజల్ని మభ్యపెడుతూ మరి ఏదైతే మనం తెచ్చుకున్నటువంటి తెలంగాణ, ఆ తెలంగాణ యొక్క ఆశల్ని అడియాస చేసి మరి ఏ కార్యక్రమం కూడా ఈరోజు ముందుకు పోతున్నటువంటి సందర్భం లేదు. రాష్ట్ర ఇది ఈరోజు ఉన్నటువంటి రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, రైతులకు ప్రధాన భరోసా ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వెన్నుపోటు పొడుస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా కృషి చేసినటువంటి kcr గారికి వారికి ఉద్యమాభివందనలు, విప్లవాభివందనలు తెలియపరుస్తా ఉన్నారు.
స్వరాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి మంచి శుభదినమైనటువంటి రోజు. kcr గారు 2001వ సంవత్సరంలో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు చేసి 14 సంవత్సరాలు సుదీర్ఘ పోరాట ఫలితమే ఈ రోజున తెలంగాణ సాధించుకున్న విషయం. ఈరోజు తెలంగాణ వచ్చి 11 సంవత్సరాలు నిండినటువంటి విషయం. ఎంతోమంది విద్యార్థులు అమరవీరులై విద్యార్థుల పోరాట ఫలితం అంచుల దాకా పోయి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి kcr గారు దేశంలో ఉన్నటువంటి ఎప్పుడు కూడా ఈ తెలంగాణ సాధించినటువంటి పేరు kcr కి దక్కుతుంది. అదేవిధంగా ఆ రోజు పోరాట ఫలితాన్ని ఈ రోజున ఉన్నటువంటి 4 కోట్ల జనాలకు 4.5 రోజు తెలంగాణ రావటం వల్ల ఈ రోజున ఎంతో సంతోషకరంగా ఉన్నటువంటి విషయం. కాబట్టి ఇదే విధంగా ఎంతో పోరాట ఫలితంగా సాధించుకున్నటువంటి తెలంగాణను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. తెలంగాణ కోసము ఎవరైతే పోరాటం చేసి అమరులైనటువంటి వాళ్ళ ఉద్యమ నాయకులందరూ కూడా ఈ సందర్భంగా వాళ్ళకి నివాళులు అర్పిస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
అవతరణ దినోత్సవం సందర్భంగా వేములపల్లి మండల కేంద్రంలో జాతీయ జెండాను అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ జెండాని ఆవిష్కరించడం జరిగింది మండల పార్టీ ఆధ్వర్యంలో. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఏ విధంగా ఉండే, మరి ఎప్పుడో అందరినీ కలలాగా ఉన్నటువంటి తెలంగాణ అంశాన్ని తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీని స్థాపించి మరి అనతి కాలంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి ఘనుడు మన kcr గారు. మరి తెలంగాణ తీసుకురావడమే కాదు, మరి ఆ తదుపరి వచ్చినటువంటి మరి సార్వత్రిక ఎన్నికల్లో మరి మొట్టమొదటిసారిగా ఎవరితోటి సంబంధం లేకుండా కేవలం టీఆర్ఎస్ పార్టీగా ముఖ్యమంత్రిగా ఆ రోజు 2014లో అధికారం చేపట్టడం జరిగింది. మరి తెచ్చుకున్న తెలంగాణ మరి ఏ విధంగా ఉండాలి, మరి గత 50-60 సంవత్సరాల కాంగ్రెస్ తెలుగుదేశం పాలనలో తెలంగాణ చేసుకొని మరి ఉద్యమ నాయకుడు అయినటువంటి kcr గారు మరి ఎన్నో ప్రజారంజక పథకాలు తీసుకొచ్చి 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించిన సంగతి అన్ని వర్గాల ప్రజలు చూసారు. మరి దానికి స్ఫూర్తిగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి అలవి కాని హామీలు ఇచ్చి మరి ఏదో చేస్తామని చెప్పని ప్రజల్ని మభ్యపెట్టి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గత 70 సంవత్సరాల క్రితం ఏ విధంగా పరిపాలన చేస్తూ ఉందో మరి ఈరోజు అదే విధంగా పరిపాలన చేస్తాం. కావాలి వాళ్ళకి మరి గ్రామాలు ఇమ్మీడియట్గా మేము డిమాండ్ చేస్తాం, ఇమ్మీడియట్గా సర్పంచ్ మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్ని సత్వరం నిర్వహించాలి. ఈ యొక్క గ్రామాల ప్రజల్ని యొక్క సమస్యలు తెలుసుకోవాలి. అదేవిధంగా మరి ముఖ్యంగా వానకాలం ఆలోచన చేసి ప్రజారంజకమైనటువంటి పరిపాలన గతంలో ఏ విధంగా ఉండే మరి ఇప్పుడు ఏ విధంగా ఉందో మీరు బేరీ చేసుకొని ప్రజల సమస్యలు తీర్చాలి. ఈ సందర్భంగా మరొకసారి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మన అందరి ముందు తీసుకొచ్చినటువంటి మరి ఘనుడు మన జాతి తెలంగాణ జాతిపిత ktr గారికి మన అందరి వేములపల్లి మండల కమిటీ నాయకుల తరఫున అందరి తరఫున కృతజ్ఞత తెలుసుకున్నాం. జై తెలంగాణ.
తెలంగాణ అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అయితే సుదీర్ఘ ఉద్యమం తర్వాత సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం అనేక ఆటంకాలు, అనేక ఆంక్షలు, అనేక కుట్రలను ఎదుర్కొని నాడు kcr ఆ కుట్రలన్నింటినీ ఛేదించి kcr తన నాయకత్వంలో యావత్ తెలంగాణని ఏకం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు.
అలా సాధించిన, పోరాడి సాధించిన తెలంగాణని kcr గారు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా 10 ఏళ్ళు రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసి మనం ఎక్కడో మనం ఒక 70 ఏళ్ళ అణచివేతని, 70 ఏళ్ళ అరాచకాన్ని ఛేదిస్తూ తన 10 ఏళ్ల పరిపాలనలో తెలంగాణ ఎంతో అభివృద్ధి మూలంగా ఉంచిండో అదేవిధంగా ఉంచకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆగ్రహాన్ని చవి చూడాల్సి వస్తుంది. మిమ్మల్ని మళ్ళా పొలిమేరల దాకా తరిమి కొట్టిన దాకా ఇదే జరుగుతుంది. జై తెలంగాణ.
బీఆర్ఎస్ పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా ప్రభుత్వంపై దేనికైనా పోరాటం సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. కానీ పల్లెలు కానీ గ్రామ పంచాయతీలు ఏర్పడి ఈరోజు ప్రతి ఒక్క నాయకులు అలా అయిన సర్పంచ్లు ఎంపీ దానికి కారణం కూడా తెలంగాణ జాతిపిత kcr గారు అనేది కూడా మీరు గుర్తు చేసుకుని విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదేమైనా కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు కానీ కర్షకులకు అందరికీ చాలా ఇప్పుడు రైతు భరోసా కానీ ఇప్పటికీ ఏమీ కూడా వేయలేదు. వానాకాలం సీజన్ స్టార్ట్ అయింది. ఆ యాసంగి సీజన్ కూడా ఇంతవరకు 5 ఎకరాలకు వచ్చిన తెలంగాణ జాతిపిత kcr గారి ఆదేశాల మేరకు, భాస్కరరావు సూచనల మేరకు మండల కేంద్రంలో ఈరోజు ఏర్పాటు చేసిన తెలంగాణ దినోత్సవాలకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి నాకు నమస్కారాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణలో నడుస్తున్న పాలన చూస్తుంటే మేము మా అమ్మకి ఇచ్చింది తెలంగాణ, మీ అమ్మ వేయడంగా మీ వేయడంగా తెలంగాణ కోసం ఉద్యమంలో kcr గారు అనే వ్యక్తి వచ్చి తెలంగాణ మూవ్మెంట్ తీసుకురావడం వల్లనే ఈరోజు తెలంగాణ వచ్చింది. అంబేద్కర్ ఆర్టికల్ 3 ప్రకారం.